ప్రభునందు మరణాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేస్తున్న మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. అంతా బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈ విధంగా మరి దేవుని వర్తమానంతో మీ మీ గృహాల్లోనికి రావటానికి మరి దేవుడు ప్రభు ఎంతో కృప చూపిస్తూ వచ్చారు. మరి అదేవిధంగా మరి మధ్యకాలంలో మనం ప్రతి ఒక్కరూ కూడా అనేక సంఘాల్లో చాలా ఎక్కువ మంది శిలువ శ్రమదాన ప్రార్థన కూటాలు జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా చూస్తే యేసుక్రీస్తు ప్రభువు ఆయన మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము 32వ వచనం దగ్గర నుంచి మనం చదువుకున్నట్లయితే, వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి. యేసు వారికి ముందుగా నడుస్తుండగా వారు విస్మయమొందిరి, వెంబడించు వారు భయపడిరి. అప్పుడు ఆయన మరలా 12 శిష్యులను పిలుచుకుని తనకు సంభవింపబో వాటిని వారికి తెలియజెప్పనారంభించి, ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు. 3 దినములైన తరువాత ఆయన తిరిగి లేసునని చెప్పెను. మంచిది. మరి ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులతో పలుకుతున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రయాణమై యెరూషలేము వెళ్ళుచుండిరి అనే మాటను మనం చూస్తే, యేసు వారికి ముందుగా నడుస్తుండగా వారు విస్మయమొందిరి, వెంబడించు వారు భయపడిరి అనే మాటను మనం చూస్తుంటే, చాలాసార్లు యేసు ప్రభుతో కూడా మరి శిష్యులు అనేక స్థలాలకు వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. ఎప్పుడు ఎక్కడా లేనటువంటి ఆ విస్మయం అనేది లేక భయమొందటం అనేది ఎక్కడా జరగల. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ముఖంలో ఎప్పుడూ కూడా మరి ఆ సంతోషము, ఆనందము, ఆ జాలి గల ఆ హృదయమే కనపడుతూ వచ్చింది. కానీ ఎక్కడా కూడా ఆయన ముఖాన్ని చూసినప్పుడు కలవరం అనేది ఎక్కడా కూడా కనపడలేదు. మరి ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకు వెళుతున్నప్పుడు వారు నడుస్తూ ఉన్నటువంటి యేసు ప్రభువుని చూస్తున్నప్పుడు వారికి శిష్యులకు విస్మయము కలిగింది అని చెప్పి మనం చూస్తున్నాం. వారు భయము నొందారు, భయపడ్డారు అని కూడా మనం చూస్తున్నాం. కారణం ఏంటి అంటే మానవ శరీరాకారంతో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన యెరూషలేమునకు వెళ్ళేది ఎందుకంటే అక్కడేదో గౌరవించబడటానికో లేక సన్మానించబడటానికో కాదు, కానీ ఆయన తర్వాత చెప్పినట్లుగా అక్కడ ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును అని వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగిస్తారు అనేటువంటి విషయం మరి ప్రభువుకి ముందే తెలుసు కనుక ఆయన మరి నడుస్తున్నటువంటి వాలకం కానీ ఆయన యొక్క తీరు కానీ కాస్త మార్పు కలిగించినటువంటి సందర్భం అక్కడ శిష్యులు చూస్తూ వచ్చారు. సరే, ఇక్కడ ఈ విధంగా మనం గమనించినట్లయితే మరి 33వ వచనంలో మనం చూసినప్పుడు, ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము అనే మాట ఆయన శిష్యులతో చెబుతూ ఉన్నారు. ఇప్పుడు శిష్యులు ఏమనుకుంటున్నారంటే, యెరూషలేము అనేక సార్లు వెళ్ళాం కదా బోధకుడా, మరి ఇప్పుడు ప్రత్యేకంగా మనం యెరూషలేము వెళుతున్నాము అని మరలా చెబుతున్నారేంటి అని శిష్యులకు సందేహం వచ్చింది. ఇప్పుడు వారు అలాగా అడుగుతున్న ఆ విధానం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేము వెళ్ళిన ప్రతిసారి కూడా అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతూ వచ్చినాయి.
యేసుక్రీస్తు ప్రభువుని ఆయన జన్మించినప్పుడు, ఆయన పుట్టినప్పుడే మొట్టమొదటిగా యెరూషలేము వెళ్ళినటువంటి సందర్భం మనం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు, యెరూషలేమునందు షిమ్యోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచూ ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూసితిని అని షిమ్యోను మరి ఆ ప్రవక్త అక్కడ ప్రవశిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అంటే, యేసు ప్రభువు యెరూషలేముకు వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో గొప్ప అద్భుతమే జరుగుతూ వచ్చింది. ఇక్కడ మనం చూస్తే షిమ్యోను ఆయన యేసుక్రీస్తు ప్రభువుని చూడక మునుపు అతడు మరణము పొందడని మరి రాయబడి ఉంది. అందుకే అక్కడ మనం చూస్తుంటే షిమ్యోను అనేటువంటి ఆ మనుష్యుడు యేసు ప్రభువుని పసివాడిగా ఉన్నటువంటి ఆ చిన్న బిడ్డను చేతులతో ఎత్తుకుని దేవునిని స్తుతిస్తూ, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని. రెండవది, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైనటువంటి ఇశ్రాయేలునకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూసి తిని అన్నాడు.
చూడండి ఎంత తృప్తి. ఆయనను చూడక మునుపు అతడు మరణము పొందడని వ్రాయబడిన లేఖనాల ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభుని చూసిన తరువాత అతనికి విడుదల దొరికింది అని, అతడు ఇక ఈ భూలోక యాత్రను ముగించుకుని మరి పరలోకానికి ఆయన మరి వెళ్ళిపోతాడు అని దాని అర్థం అక్కడ మనకు కనపడుతూ వచ్చింది. అంటే మనము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని ఒక మొదటిసారి మనం చూస్తామో, యేసు ప్రభు యొక్క దర్శనం మనకు ఎప్పుడైతే కలిగిందో, యేసుక్రీస్తు ప్రభుని మనం ఎప్పుడైతే ఆయన ప్రసన్నతను మనం చూసి వెంటనే మనం ఏం చేయాలంటే ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టేసి పరలోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి మన బ్రతుకుని మార్చుకోవాలి. షిమ్యోను ఆ విధంగా యేసు ప్రభుని చూడగానే అతడు ఇక ఈ లోక సంబంధమైన జీవితాన్ని ముగించుకుని ఆయన పరసంబంధమైన జీవితంలోనికి మరి ఆయన మరి వెళ్ళిపోవడానికి సిద్ధపడినట్లుగానే మన జీవితాల్లో కూడా యేసు ప్రభుని మొదటిసారిగా చూడగానే, లేక యేసు ప్రభు సన్నిధికి మొదటిసారి మనం వెళ్ళగానే మనం ఈ లోక సంబంధమైన ఆ జీవితానికి స్వస్తి చెప్పి యేసు ప్రభుతో కూడా ప్రయాణాన్ని కొనసాగించడానికి మన మనసును మార్చుకోవాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి. మరి రెండవది మనం చూస్తే మరొక ప్రవచనం ఏంటి అంటే 33వ వచనం దగ్గర మనం చదివినప్పుడు, యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. షిమ్యోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లును ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. చూశారా, ఇది ఎప్పుడు చెప్పిన మాట అంటే యేసుక్రీస్తు ప్రభు మరి 8వ దినమునే దేవాలయములోనికి తల్లిదండ్రులు ఆయన్ని మొట్టమొదటిగా దేవాలయంలోకి, యెరూషలేము దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు మొదటిగా ప్రవచించినటువంటి ఆ ప్రవచనం ఏమని చెప్తున్నాడు అంటే, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయినటువంటి మరియతో ఆ మాట చెప్పారు. చిన్న పిల్లవాడిగా ఉన్నాడు యేసు ప్రభు. ఆయన్ని అక్కడికి తీసుకుని వచ్చినప్పుడు మరి సుమెయోను మరి ప్రవచనం ప్రవచిస్తూ ఉన్నాడు. నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అనేటువంటి మాటను చూస్తే అది ఎప్పుడు జరిగింది అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే మరలా తిరిగి యెరూషలేముకు వెళ్ళారో, యెరూషలేములో ఆయన అనేక హింసలు పొంది మరి కొరడాలతో కొట్టబడి ఆ తీర్పులో ఆ శిక్షను భరించి మన కొరకు సిలువ వేయబడినప్పుడు ఆయన ఎదురుగా నిలబడినటువంటి ఆ మరియ తల్లి హృదయంలో ఒక ఖడ్గము దూసుకుని పోయినట్లుగా మరి అక్కడ మనం భావిస్తామన్నమాట. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయన నడుస్తూ వెళుతూ ఉన్నప్పుడు ఆ మెట్ల మీద నుంచి జారి కిందకు పడిపోతే చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మరి ఆ తల్లి ఆ బాబు యొక్క పాదాలు ముద్దాడినట్లుగా మనం చూస్తాం. అయితే ఇప్పుడు సిలువ వేయబడిన తరువాత సిలువలో రక్తసిక్తమైనటువంటి శరీరముతో ఆయన వేలాడుతూ ఉన్నప్పుడు ఎదురుగా చూస్తూ ఉన్నటువంటి మరియ తల్లి హృదయంలో మరి ఒక ఖడ్గము దూసుకుపోయినట్లుగా ఎవరో పొడిస్తే కూడా మరి అంత బాధ, మరి భరించలేనటువంటి బాధ ఆమె భరిస్తూ మరి ఆ పాదాల దగ్గరకు వెళ్ళి రక్తము కారుతున్నటువంటి పాదాలను, సిలువలో వేలాడుతున్న యేసు ప్రభు యొక్క పాదాలను ముద్దాడుతున్నట్లుగా మనము ఆ దైవలేఖనాల్లో చూస్తూ వచ్చాం. కనుకనే మరి యేసు క్రీస్తు ప్రభువు యెరూషలేమునకు వెళ్ళినప్పుడల్లా ఏదో గొప్ప అద్భుతము జరిగింది అని మనం దైవలేఖనాల్లో మనం చూస్తూ వచ్చాం. అందుకే ఇక్కడ యేసు ప్రభు చెప్పిన మాట మనము ఇదిగో యెరూషలేమునకు వెళుదుము అని శిష్యులతో చెప్పినప్పుడు, యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఆ యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు యేసు ప్రభువుని చేర్చుకోకుండా మరి తిరస్కరించినప్పుడు మరి తిరిగి మరలా ఆయన ఎక్కడికి వెళ్ళారు అంటే బేతనియకు వెళ్ళినటువంటి సందర్భం చూస్తూ వస్తాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 17వ వచనం దగ్గర నుంచి మనం చదివితే, వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. ఇది ఎప్పుడు జరిగింది?
మట్లాదివారం రోజున యేసుక్రీస్తు ప్రభు మరి గాడిద మీద ఊరేగుతూ ఆయన యెరూషలేము జయప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంలో చాలామంది దేవుణ్ణి, ప్రభువుని స్తుతిస్తూ వచ్చారు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని మరి కేకలు వేస్తూ వస్తున్నప్పుడు అనేక మంది వ్యతిరేకించారు. మరి ఆ విధంగా కేకలు వేయొద్దని చెప్పి నీ శిష్యులతో చెప్పమని చెప్పి మరి అక్కడ అడ్డుకున్నట్లుగా మనం చూస్తూ వస్తాం. అయితే ప్రభు అయినటువంటి మరి యేసు ప్రభు ఇక్కడ ఏం చెప్పాడంటే, మత్తయి సువార్త మరి 21వ అధ్యాయము ఆ 16వ వచనంలో మనం చూస్తే, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను వాళ్ళందరూ అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలురు యొక్కయు సంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అను మాట మీరెన్నడూను చదవలేదా అని వారితో చెప్పాను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే బాలురు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు మరి లేఖనాల ప్రకారముగా మరి యెరూషలేముకు జయోత్సవముతో వస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుని దావీదు కుమారుడికి జయము, హోసన్న జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని మరి ఊరేగుతూ జయోత్సవంతో వస్తూ ఉంటే చాలామందికి అది గిట్టక ఆ విధంగా స్తుతించవద్దు అని వాళ్ళను ఆపు చేయమని చెప్పి మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళు అడ్డుకుంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే మరొక చోట యేసు ప్రభు ఏమంటాడంటే, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేస్తాయని ప్రభు చెప్పాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఆరాధించడానికి మరి ఆయన ప్రజలను ఆరాధింప చేయకుండా ఉంటే, వాళ్ళని ఆపు చేయడానికి ప్రయత్నం చేస్తే నిజంగా మరి దేవుని యొక్క సన్నిధి అనుభవిస్తున్నటువంటి ఆ ప్రజలు ఎప్పుడూ కూడా ఆగిపోకుండా మరింత ఎక్కువగా దేవుణ్ణి స్తుతించేవారిగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే యేసు ప్రభువుని గురించి మరి మాట్లాడవద్దని, యేసుక్రీస్తు ప్రభుని మరి ప్రకటన చేయొద్దని, యేసు ప్రభుని గూర్చి మాట్లాడితే మీకు శిక్ష విధిస్తామని రకరకాలుగా మరి అడ్డుకుంటున్నటువంటి ప్రజలు ఆనాడు ఉన్నారు, ఈనాడు ఇంకంతకంటే ఎక్కువగా ఉన్నారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్త ఎక్కడ ఆగిపోకుండా ఆ సువార్త ఇంకా కొనసాగుతూనే ఉంది. అనేక మంది ప్రజల గృహాల్లోనికి ఇలాగా టీవీ వర్తమానాల ద్వారా మనుషులు వెళ్ళలేనటువంటి స్థలాలకు మరి దేవుని యొక్క సువార్త మరి వెళుతుంది. ఆ విధంగా కూడా అనేక మందికి గొప్ప రక్షణ కార్యాలు జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు మరి ఆ విధంగా వాళ్ళని అడ్డుకున్న తర్వాత వాళ్ళు ప్రభువుని అడ్డుకుని అక్కడ యెరూషలేములోనికి చేర్చుకోకుండా ఇబ్బంది పెడుతున్నప్పుడు అక్కడ యేసు ప్రభు ఏం చేశాడంటే వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను అనే మాటను మనం చూస్తున్నాం. తర్వాత ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. గనుక దానిని చూసి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులది చూసి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి. చూశారా? ఇది మనం గమనిస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు రక్షించబడినటువంటి ఒక విశ్వాసి దగ్గర నుంచి ఆశించినటువంటి ఆ ఫలాన్ని గనక ఆ వ్యక్తి లేక విశ్వాసి లేక సేవకుడు మరి ఆ సంఘ పెద్దలు యవనస్తులు ఎవరైనప్పటికీ కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆ తలంతులు, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆత్మ ఫలాలు ప్రభు యొక్క మహిమ కొరకు మరి ఉపయోగపడకపోతే ఆ యేసు ప్రభువు చూడండి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాకని చెప్పిన వెంటనే తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను అనే మాటను మనం చూస్తున్నాం. అందుకనే 1 కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనంలో ఆయన ఒక మాట చెప్తారు. చూడండి, అక్కడ ఏముందంటే, నేను సువార్త ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ.
ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడును, కానీ సువార్త ప్రకటించితేనే నాకు తగిన ప్రతిఫలం నేను పొందుతానన్నాడు. దేవునికి స్తోత్రం. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతి వ్యక్తిని కూడా పాపములో నుండి శాపములో నుంచి విడిపించి ఆయన సన్నిధిలో ఆయనను గూర్చి ప్రకటించడానికే దేవుడు నిన్ను నన్ను మనలను ఏర్పరచుకున్నాడు. ఆయన కోరినట్లుగా ఆ కోరినటువంటి ఫలాలు మనం ఆ సమయంలో ఆ సన్నిధికి ఆయనను మహిమపరచడానికి మనం ఉపయోగించకపోయినట్లయితే, అదిగో చూడండి, నీవిక మీదట ఎన్నటికి నీ కాపు కాయకుందువు గాక అని చెబితే, ఇక ఆ మనిషి లేక ఆ వ్యక్తి లేక ఆ సేవకుడు లేక ఆ విశ్వాసి లేక ఆ సంఘము, మరి ఈ చెట్టు ఎలాగైతే ఎండిపోయిందో ఆ పరిస్థితులు కూడా అలాగే తారుమారైపోతాయి అన్నమాట అండి. అందుకనే ప్రియమైన సంఘమా, దేవుని ప్రజలారా, ఎప్పుడూ కూడా యేసు క్రీస్తు ప్రభు నీకు ఒక గొప్ప రక్షణ జరిగించినప్పుడు నిన్ను పాపముల నుండి, శాపముల నుంచి, దరిద్రతల నుంచి విడిపించి ఆయన మహిమ కొరకు వాడుకోవాలని నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను ఆశీర్వదించి నీకు అనేకమైన తలంతులు ఇచ్చి ఆ తలంతుల ద్వారా ప్రభు అయిన యేసు క్రీస్తుని మహిమపరచాలని అనేక విధాలుగా దేవుని సన్నిధిని మరి నిన్ను నిలబెడితే ఏం చేస్తున్నారు? చాలు అనుకుంటున్నారు. నేను రక్షించబడ్డాను చాలు, ఇక నేను ఎవరికి ఏమి చెప్పనక్కర్లేదు చాలు, నేను బాగున్నాను చాలు అని చెప్పి అనుకుంటే, ఇదిగో ఈ విధమైన మాట వినవలసి వస్తే చాలా భయంకరమైనటువంటి దుస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుకనే నీ ప్రభువు, నా ప్రభువు మనల్ని కోరినప్పుడు ఆయన ఆకలి తీర్చేవారముగా, ఆయన కోరికను మనం మన్నించేవారముగా, మరి ఆయన ఏది అడిగితే అది మనం ఆ సమయంలో ఇచ్చి ఆయన మహిమపరిచేవారముగా మనం ఉన్నట్లయితే ఇంకా ఇంకా ఎక్కువగా దేవుడు మనల్ని ఫలింపజేస్తాడు. మరి అలాగా కాని పక్షాన మరి ఇదిగో ఈ చెట్టు ఏ గతి వచ్చిందో అలాంటి గతి రాకముందే మనం మేలుకొని ప్రభు సన్నిధానములో, ఇదిగో పౌలు భక్తుడు చెప్తున్నాడు చూశారా, ఏమంటున్నాడు మరొకసారి చదువుదామా? నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను ప్రకటింపవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. హల్లెలూయా. సువార్త ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. రెండో మాట అంటాడు చూడండి, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. ఎందుకంటే మన వరకు మనం రక్షించబడి మన వరకు ప్రశాంతంగా బ్రతికితే చాలదండి. ఎంతోమంది కష్టాల్లో, కన్నీళ్ళలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నశించిపోతున్నటువంటి అనేక మందికి యేసు క్రీస్తు ప్రభుని పరిచయం చేయవలసినటువంటి బాధ్యత, భారము మనందరి మీద ఉంది. అందుకే ఈ విధంగా ఈ టీవీ వారు కానీ, లేక ఈ టీవీలో వర్తమానాలు అందిస్తున్నటువంటి మాలాంటి వాళ్ళము కానీ, ఈ సువార్తను, ప్రభు యొక్క సువార్తను మరి అనేక మరి స్థలాలకు మరి పంపించవలసినటువంటి బాధ్యత, భారము ఉండి మరి ఈ పరిచర్యలు మేము కొనసాగిస్తూ ఉన్నాం. మరి మీరు విని విశ్వసించి ఊరుకోవటమే కాదు, మీరు కూడా మీ వంతు మీ కృషిని దేవుని యొక్క సన్నిధిలో మీరు ప్రకటించేవారిగాను, మరి యేసు ప్రభు యొక్క సువార్తకు మీరు సహకరించేవారిగాను, మరి వింటున్న మీరందరూ కూడా మరి సహకరించవద్దా? అలాగ చేసినప్పుడు మీరు ఇంకా ఇంకా ఎక్కువగా ఫలిస్తారు, ఇంకా ఇంకా ఎక్కువగా మీరు వర్ధిల్లుతారు. ఎందుకంటే 92వ కీర్తన 12వ వచనంలో ఏముందంటే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు, వారు లెబానోను మీది దేవదారు వృక్షం వలె ఎదుగుదురు, వారు మన దేవుని ఆవరణములో నాటబడిన వారై వారు వర్ధిల్లుదురు అని చెప్పి రాయబడి ఉంది. కనుక ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క సేవ చేస్తున్నా, ప్రభు యొక్క పరిచర్య చేస్తున్నా, ప్రభు యొక్క పనికి సహకరిస్తున్నా మనమందరము కూడా ఆయన శిలువ సువార్తను మనం ప్రకటించేవారముగా, ఆ ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, మన నిమిత్తము ఆయన ఎందుకు శ్రమ అనుభవించారో, మన కోసం ఏ విధంగా ఆయన మృతి పొందారో, ఆయన మరలా తిరిగి ఏ విధంగా తిరిగి లేచారో, ఆ సువార్తను మనం ప్రకటించవలసినటువంటి బాధ్యత, భారము మన మీద ఉంది. సువార్త అనగా ఏంటండి? సువార్త అంటే మంచి వార్త, ఆ మాటలోనే కనపడుతుంది కదా. మరి ఈ లోకంలో మనం చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా మరి దుర్వార్తలే. ఏ పేపర్ చూడండి, టీవీ ఛానల్లో మరి వార్తలు చూడండి, న్యూస్ ఛానల్ చూడండి, ఎక్కడ చూసినప్పటికి కూడా ఏదో రకమైన దుర్వార్తలే వినపడుతున్నాయి. కానీ సువార్త, శుభవార్త ఎక్కడ వినపడుతుందండి?
ఆ శుభవర్తమానం ఒక్కటి వినపడేది కేవలం మరి ఈ విధంగా క్రిస్టియన్ ఛానల్స్లో మాత్రమే ఆ శుభవర్తమానాలు మీరు వింటారు, అందులో దీవించబడతారు. సువర్తమానము అంటే యేసు క్రీస్తు ప్రభువు జనన, జీవిత, మరణ, పునరుత్థాన, ఆరోహణ, అవరోహాన్ని గురించి తెలియజేసేదే సువార్త. దేవునికి స్తోత్రం. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారు అదుగో మరలా తిరిగి ఆయన మరి ఈ విధంగా తిరిగి వచ్చి అక్కడ గమనించినట్లయితే, మరి మాటను మనం ఆలకించి ఆలోచించినట్లయితే, ఇదిగో నీవిక మీదట మరి ఆ ఎప్పటికీ కాపు కాయకుందు అంటే ఆ చెట్టు ఎండిపోయినప్పుడు ఎంత త్వరగా ఎండిపోయింది అని శిష్యులు అనుకుంటే, యేసుక్రీస్తు ప్రభు అక్కడ వారికి ఒక పాఠాన్ని నేర్పించాడు. ఏంటి అంటే, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టుకు కలిగినది మాత్రమే కాక ఇదిగో ఈ కొండను చూసి నీవు ఎత్తబడి ఆ సముద్రంలో పడవేయబడదు కాకని చెప్పిన ఎడల అలాగున జరుగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నిటినీ పొందుదురని చెప్పాను. కనుక యేసు క్రీస్తు ప్రభు కూడా ఉన్నటువంటి శిష్యులకి యేసు ప్రభు నేర్పించినటువంటి పాఠాలు ఈ సిలువ శ్రమజాన ప్రార్థనా కూటాల్లో ప్రభు మనకు మరి అనేక రీతులుగా నేర్పించి మనల్ని బలపరిచి దీవించి వర్ధల చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించి నాయన ఈ సిలువ శ్రమజాన ప్రార్థనా కూటాల ద్వారా మరి కుటుంబాలకు ఆశీర్వాదము, రక్షణ కలిగించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రాలు, వందనాలు.